హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సేమ్ కొలత blouse lo ఉన్నట్టుగా మనకు ఫ్రంట్ పార్ట్ రావాలంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏ విధంగా కుట్టుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము ఇటు నేను కాజాపట్టి వైపు ఉన్న ఫ్రంట్ పార్ట్ అయితే నేను కుడుతున్నాను. అందుకే మనం కాజాపట్టి నుండే మనము కొలత అనేది చూసుకోవాలి. చూడండి, ఈ కాజాపట్టి నుండి ఫస్ట్ మనకు మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ని కరెక్ట్గా ఇక్కడ పట్టుకోండి. చూడండి, కరెక్ట్గా ఇక్కడ పట్టుకొని మనకు ఇక్కడ కాజాపట్టిలో సగానికి చూడండి, ఈ విధంగా సగానికి అయితే ఒక మార్కింగ్ చేసుకొని నేను చూపిస్తున్నట్టుగా అయితే కొలుచు కొలుచుకోండి. ఇట్లా సాగదీయకూడదు, ఫ్రీగా పట్టుకోండి, లాగకూడదు ఎక్కడ కూడా. సేమ్ నేను రెండు మార్కింగ్లు అయితే చేశాను కదా, సేమ్ నేను ఎలా పెడుతున్నా అలా పెట్టుకొని అయితే ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. అటువైపు కాజాపట్టిలో సగానికి కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ డాట్కు కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనము టూ అండ్ హాఫ్ కానీ రెండు పావు కానీ మనం మార్కింగ్ చేస్తాం కదా, దాన్ని ఈ విధంగా మనము ఈ లైన్కి అయితే కలుపుకునేటట్టుగా అయితే చూసుకోవాలండి. ఇక్కడ ఈ డాట్ అనేది ఏంటంటే నేను పెట్టిన డాట్ కరెక్ట్ మనకు చెస్ట్కి అనేది కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు ఇట్లా ఒక లైన్ డ్రా చేసి ఇప్పుడు మనం ఫస్ట్ కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్లను దీనికైతే కలిపేసుకోవాలండి. ఒకవేళ మీరు ఇట్లా కొలత బ్లౌజ్లో నుండి చూసుకోకుండా ఇట్లా వేశారనుకోండి, చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు వేశారనుకోండి, మీకు చూసారా కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగా రాదు. కొలత బ్లౌజ్లో ఉన్న మార్కింగ్ చూడండి ఈ విధంగా. ఇప్పుడు నేనైతే కొలత బ్లౌజ్లో ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే చూపిస్తున్నాను. దానికి దీనికి ఎంత తేడా ఉందో మీరే చూడండి, చూపిస్తాను. చూడండి, ఇదేమో కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగా మనము మార్కింగ్ చేసుకుంది. మనం ఒకవేళ కొలత బ్లౌజ్లో చూడకుండా డైరెక్ట్ మనం వేసుకుంటే కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకు ఈ విధంగా ఇటువైపుగా కూడా వేసుకునే ఛాన్స్ అనేది ఉంటుందండి. డైరెక్ట్ మనము ఓన్లీ మనము టూ అండ్ హాఫ్ అట్లా మార్కింగ్ చేసుకుని డైరెక్ట్ మనం ఇట్లా వేస్తే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మిస్టేక్ అవుతుందండి. అందుకే మిడిల్ పాయింట్ కూడా కరెక్ట్గా చూసుకోండి. మిడిల్ పాయింట్ కూడా కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా డాట్స్ వేసుకోండి. చూడండి, ఇదే విధంగా రెండో డాట్ మూడో డాట్ కూడా మార్కింగ్ చేశాను. ఇప్పుడు stiching ఏ విధంగా చేయాలో చూపిస్తాను. కరెక్ట్గా మనము ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ షోల్డర్కి సగానికి ఇలా పట్టుకోండి, కరెక్ట్గా ఇలా పట్టుకొని కింది వైపును సమానంగా ఉండాలండి. కింద హెచ్చు తగ్గులు ఉండకుండా సమానంగా పెట్టుకొని అయితే మనం మార్కింగ్ చేసుకున్న విధంగా stiching అనేది చేసుకోవాలి. ఇప్పుడు రెండో డాట్ చూడండి, మనం షేప్ బెల్ట్ సైడ్ కొద్దిగా తక్కువగా ఉండాలండి, పై వైపుకు కొద్దిగా ఎక్కువగా ఉండాలి. చూడండి, ఈ విధంగా హెచ్చు తగ్గులు అనేవి ఉండేటట్టుగా చూసుకొని రెండో డాట్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ వైపు తక్కువ క్లాత్ ఉండాలి, పై వైపుకు ఎక్కువ క్లాత్ ఉండాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలండి రెండో డాట్. తర్వాత వచ్చేసి మూడో డాటు మనకు మెయిన్ డాట్ కరెక్ట్గా వస్తే మూడో డాట్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి, మెయిన్ డాట్ని ఈ విధంగా పట్టుకొని మూడో డాట్ అనేది ఇలా వేసుకుంటే సరిపోతుంది.
కరెక్ట్గా మనకు అక్కడ పైన కూడా మనకు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా సెట్ చేసుకొని అయితే మూడో డాట్ వేసుకోవాలి. ఇలా కనుక మీరు వేస్తే ఖచ్చితంగా కొలత బ్లౌజులో షేప్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఖచ్చితంగా వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, సేమ్ కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే ఖచ్చితంగా వస్తుంది. హుక్స్ పట్టి వైపు కూడా ఇదే విధంగా కుట్టుకుంటే సరిపోతుంది.